thank mm -hmm. you జరుగుతున్న జనసేన పన్నెండో ఆవిర్భావ దినోత్సవ జయకేతన సభకు రాజమహేంద్రవరం నుంచి భారీగా నాయకులు కార్యకర్తలు అభిమానులు తరలి వెళ్లారు స్థానిక మెరక వీధి నుంచి ఇరవై నాలుగు డివిజన్ ఇన్ఛార్జ్ మంచాల సునీల్ పదవ డివిజన్ ఇన్ఛార్జ్ పల్లింటి సంజీవ్ నాయకత్వంలో భారీగా బయలుదేరారు స్థానిక ఇరవై నాలుగు డివిజన్ మెరక వీధి నుంచి వంద ఆటోలు వందల బైకులు ఇరవై కార్లలో ఈ ర్యాలీ పెటాపురానికి బయలుదేరింది స్థానిక వియాలపురం జంక్షన్ లో యువ పారిశ్రామికవేత్త రియల్టర్ మీసాల అవినాష్ చంతం వీరబాబు ఈ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు వారు మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగులో స్థాపించిన జనసేన పార్టీ పన్నెండు సంవత్సరాలుగా ఎన్నో ఒడిదుడుకులు అవమానాలు ఎదురైన చెక్కు చెదరని చిరునవ్వుతో జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని ఇంత ఘన విజయం సాధించేలా బలోపేతం చేశారని అడారు పెడాపర నియోజకవర్గం చిత్రాడ వేదికగా జరుగుతున్న బహిరంగ సభ ద్వారా పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని మరింత బలోపేతం చేసేందుకు పార్టీ సభ్యులకు దేశ నిర్దేశం చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు అన్నారు. కోటని ప్రాంతంలోని జనసేన బాగస్ మామియంపై రాష్ట్ర పాలనలు చెరగని ముద్ర వేస్తుందన్నారు ఇరవై 26వ డిజైన్ జనసేన నాయకులు భడే పూర్ణ చంద్ర, కంచలపల్లి నాగార్జున ఇతర నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు. పెటాపర్ పెటాపర్ ప్రోగ్రాంకిౌన్ ఈ కార్యక్రమంకి కందులు దుర్గేష్ గారు మినిస్టర్ గారు కందులు దుర్గేష్ ఆదాయంలో ఆదాయంలో వైసీని గారు ఆదాయంలో ఈ పాదయాత్ర నా పేరు పదే వార్డు నా పేరు సంజీవు ఇరవై నాలుగు వార్డు సునీలు ఇన్ఛార్జ్ సునీలు కలిపి బాధ్యతను పా పోగ్రో ధైర్యంగా నిర్మిస్తున్నాం నాకు రిజ్లో కూడా అందరూ కూడా ఇక పాల్గొని బాగా సక్సెస్ అని కోరుకుంటాం మొత్తం ఒక ఐదు వందల మంది ఐదు వేల వన్ బల్లు యాభై ఆటోలు ఇరవై ముప్పై కార్లు వాళ్ళతో మొత్తం వరకు కూడా పిలుపు మేరకు ఆర్బి ఆవిర్భావ సభకు జన సందోహంతో పిఠాపురం బయలుదేరడం జరుగుతుంది కాబట్టి ఈ కందుల దుర్గేష్ గారి నాయకత్వాన్ని అలాగే వైసీ గారి నాయకత్వాన్ని బలపరిచి మేము రోడ్డు ద్వారాగా పిఠాపురం చేరుకుని ఈ సభర విజయవంతం చేకూరుస్తామని అందరికీ తెలియజేస్తున్నాము నా పేరు మంచాల్ సునీల్ ఇరవై నాలుగో వార్డు జై జనసేన ఏదైతే ఈ రోజు పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈ రోజు రాజమండ్రి నుంచి ఇరవై నాలుగో వార్డు ఇన్ఛార్జ్ మంచాల్ సునీల్ గారు అలాగే పదో వార్డు ఇన్ఛార్జ్ పల్లెంటి సంజీవ్ గారి నాయకత్వంలో ఏదైతే రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందులు దుర్గేష్ గారు మరియు నగర అధ్యక్షులు వైసీని వారి ఆధ్వర్యంలో ఇలా నాయకత్వంలో భారీ ఎత్తున వాళ్ళ రోడ్డు ద్వారా పిఠాపురం బయలుదేరడం జరుగుతుంది సుమారు వంద ఆటోలు రెండు వందల బైకుల ద్వారా ఒక ఐదు వందల మంది జనం ఒక ఇరవై కార్లతో ఇవాళ జన సందోహంగా బయలుదేరి ఏళ్ల వంతు కృషిగా ఆ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి ఏళ్ల వంతు కృషిగా ఏళ్ళు కృషి చేస్తున్నారు అలాగే పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానంతో మేము కూడా మేము కూడా మా వంతు సహాయంగా ఏదైతే చేయాలనుకుంటున్నా అదంతా చేయడానికి కూడా మేము ముందుకు వచ్చాం వీళ్ళతో పాటు ఈ కార్యక్రమం చాలా ఘన విధం జరగాలని ఆ దేవుని కోరుకుంటూ థ్యాంక్ యూ నా పేరు అవినాష్ అండి నేను ఎంఎన్ఎస్ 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 మాట్లాడుతూ ఎండి మాట్లాడుతున్నాను ఇవాళ జనసేన ఆవిభావ దినోత్సవం పిఠాపరణ జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది మా అందరికీ సో మా వంతు సహాయంగా అందరం ఒక ఐదు వందల మంది ర్యాలీగా ఆటోలు బైక్లు ఇలా ర్యాలీగా వెళ్లి ఈ మీటింగ్ ని ఎంతో విజయవంతం చేయాలని కోరుకుంటూ జై జనసేన